Sir, 1 minute, sir. 1 minute. Small bite, sir.
పడిపోయేదానికి ఏం చూస్తున్నారు? అట్లా కాదండి, ఎట్లా చేస్తాము? అదే చెప్తామని ఈ న్యూసెన్స్ లేకుండా అది ఉండండి, ఉండమ్మా, సార్కి ఒక సలహా ఇస్తాము. నాగబాబు గారు, ఈసారి వచ్చినప్పుడు కొంచెం ప్రెస్తో సపరేట్గా మీట్ అయితే బాగుంటుంది సార్. ఇట్లా తోపులాట్లు, ఏం ప్రశ్న వేయాలో కూడా మాకు ఇబ్బందికరంగా ఉంటుంది.
ఏం ఇబ్బంది ఎందుకు ప్రస్తుతం మాట్లాడటానికి
అంటే ఒక 5 నిమిషాలు మీడియాతో మాట్లాడేస్తే సపరేట్గా బాగుంటుంది సార్. ఏ సార్ ప్లీజ్.
పవన్ కళ్యాణ్ గారు వచ్చింది ఇక్కడ మొత్తం అందరినీ సమన్వయపరిచి. మీరు మాట్లాడుతుంటే నేనేం మాట్లాడను బాబు, మీరు అడిగేది మీరే. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చింది అందరినీ సమన్వయపరిచి ఒక తాటిలో నడవాలని, నడిపించాలని, అలాగే తెలుగుదేశం బీజేపీ వాళ్ళందరితోటి కలిసి ఇక్కడ ఉన్న అభ్యర్థిని గెలిపించాలని వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి వాళ్ళందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఆ కార్యక్రమం చేశారు. Thank you, thank you. మొత్తం ఎంటైర్ బీజేపీ, టీడీపీ, జన సైనికులందరూ ఒకే తాటి మీద ఉండి మన తిరుపతి వరకు మన ఆరణి శ్రీనివాసులు గారు, ఆరు జంగాలపల్లి శ్రీనివాసులు గారిని గెలిపించడానికి అందరూ ఒక స్థిర నిశ్చయంతో ఉన్నారు. ఆ పని చేయాలి.
Please go back. Please go back.
okay, సార్లు ముందు తీసుకెళ్ళాం, ఒకసారి తీసుకెళ్ళాం, అందరూ సమన్వయపరిచాం, అందరూ ఏకతాటి మీదకి వచ్చేసారు.
Request.
ఓకే, భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది సార్?
ఎట్లయినా సరే ఈ సీటు
అంటే
అంటే కమిటీని ఏమైనా నియమించే అవకాశం ఉందా సార్?
ఖచ్చితంగా కొట్టబోతున్నాం. జనసేన ఈ సీట్ని కొట్టబోతుంది. ఆరణి Srinivasulu గెలవబోతున్నాడు.
okay okay okay, thank you.
Thank you.
Sir, మూడు పార్టీల సమన్వయానికి ఒక కమిటీని ఏమైనా ఏర్పాటు చేసే అవకాశం ఉందా?
ఏం అక్కర్లేదు, మా మూడు పార్టీలకి ఆల్రెడీ సెంట్రల్ నుంచి స్టేట్ లెవెల్ నుంచి ఆల్రెడీ ఒక సమన్వయ కమిటీ వస్తుంది. తద్వారానే అన్ని పనులు జరుగుతున్నాయి.
Okay sir, thank you sir.
Thank you. Thank you.